డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత తన దూకుడు పెంచుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది మొన్నటి వరకు చూసుకుంటే కనుక సుంకాలు కానివ్వండి, వీసాకి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. సో మొన్నటి వరకు 25% ఉన్న సుంకాలను ఏకంగా 50% పెంచుతున్నట్టు అంటూ కూడా ఆయన కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇతర దేశాల వాళ్ళు కాదు, అంటే ఇండియానే కాదు, వాళ్ళ దేశాల వాళ్ళు యాంటీగా ఉన్నా కూడా తన వైఖరి అయితే మార్చుకున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ క్రమంలో అంటే సుంకాలు కానివ్వండి, చమురు విషయంలో కానివ్వండి, ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి ఆయన వెనకాల ఒక వ్యక్తి హస్తం అయితే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఆ వ్యక్తి పేరే పీటర్ నవారో అని చెప్పొచ్చు. అలాంటిది ఆయన పీటర్ నవారోని అంటే వాణిజ్య సలహాదారుడిగా ట్రంప్ అయితే ఎన్నుకున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో 75 ఏళ్ళున్న ఈ పీటర్ నవారో అనే వ్యక్తి బ్యాక్గ్రౌండ్ తెలిసిన తర్వాత, ఆయన నేపథ్యం తెలిసిన తర్వాత చాలా మంది అమెరికన్లు అయితే ఆశ్చర్యపోతున్నారు, షాక్ అవుతున్నారని చెప్పొచ్చు. అంటే ఇలాంటి వ్యక్తిని ఆయన సలహాదారుడిగా ఎలా పెట్టుకున్నారంటూ కూడా షాక్ అవుతున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో ఈ పీటర్ నవారో అనే వ్యక్తి ఏకంగా 4 నెలలు కూడా ట్రంప్ కోసము జైల్లో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఆయన 2011లో చూసుకుంటే కనుక డెత్ బై చైనా అనే బుక్ కూడా రాశారని తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో అంటే పీటర్ నవారో చూసుకుంటే కనుక ఒక సుంకాలు కానివ్వండి, లేకపోతే చమురు విషయంలో కీలకమైన డెసిషన్స్ ఇవ్వడానికి ఈయన ఒక పెట్రోల్ మీద, అంటే నిప్పు మీద పెట్రోల్ చల్లుతున్నట్టు కొన్ని చేస్తున్నారంటూ కూడా చాలా మంది అయితే చెప్తున్నట్టు సంగతి. సో ఈ క్రమంలో అంటే ఎంతో మంది అమెరికన్లు కానివ్వండి, లేకపోతే ట్రంప్ వర్గీయులు కూడా నిరాకరించినా కూడా ఆయన చాలా సపోర్ట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది పీటర్ నవారో. అయితే పీటర్ నవారోకి సంబంధించి అంటే మస్క్ అండ్ ట్రంప్ మధ్యలో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. అలాంటిది ట్రంప్ అంటే 2024 ఎన్నికల్లో కూడా మస్క్ ట్రంప్ కి చాలా సపోర్ట్ చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే ఇప్పుడు ట్రంప్ అండ్ మస్క్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడడానికి పీటర్ నవారో ఒకరన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఓపెన్ గానే చాలా సార్లు మస్క్ ట్రంప్ ముందే పీటర్ నవారోతో అయితే గొడవ పడినట్టు తెలుస్తుంది. సో పీటర్ నవారో మూర్ఖుడు అంటూ కూడా మస్క్ చాలా సార్లు కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయినా కూడా డోజ్ అనే పదవి నుంచి మస్క్ టోటల్ గా అయితే వైదొలిగాడని చెప్పొచ్చు. సో అంటే ఇట్లాంటి డెసిషన్స్ తీసుకున్నా, అంటే ఎంతో మంది అపోజిషన్స్ వద్దని చెప్తున్నా కూడా ట్రంప్ అయితే తన వైఖరి మార్చుకోవట్లేదు, పీటర్ నవారోకి ఇస్తున్న సపోర్ట్ అయితే తను వైదొలగట్లేదని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే అంటే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న విషయంలో ఇండియా భారత్ కి ఇండియా రష్యాకి సపోర్ట్ చేస్తుందని, అలాగే రష్యాగా లాభాల బాట నడవడానికి భారత్ సపోర్ట్ చేస్తుంది అండ్ అలాగే సుంకాలు పెంచుతున్నామంటూ చెప్తున్నట్టు సంగతి. సో ఈ విషయంలో కూడా పీటర్ నవారోదే ఒక పెద్ద హస్తం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే గతంలో భారత్ అండ్ అమెరికా మధ్యలో మంచి బంధం అయితే ఏర్పడింది. అలాంటిది బంధము విడిపోవడానికి, బంధము చెడిపోవడానికి రీజన్ కూడా పీటర్ నవారో అన్నట్టు చెప్తున్నారు. కాకపోతే ఎంతమంది అపోజిషన్స్ వచ్చినా, ఎంతమంది దానికి వద్దని చెప్పినా కూడా ట్రంప్ అయితే పీటర్ నవారోతో ఉన్న సత్సంబంధాలు అయితే కోరుకోవట్లేదని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో పీటర్ నవారో ఇప్పుడు హస్తం చూసుకుంటే గనక ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు పీటర్ నవారోకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో అమెరికా భారత్ సంబంధాలపై పెట్రోల్ చల్లుతున్న ట్రంప్ భక్తుడు. సో భారత్ అమెరికా బంధాన్ని ట్రంప్ వీర భక్తుడు విచ్ఛిన్నం చేస్తున్నారు. సో తరచు నోటికొచ్చిన ప్రకటనలు చేస్తూ ఇప్పటికే ఉన్న వివాదాలపై పెట్రోల్ చిలకరిస్తున్నారు. ఇరు దేశాల మధ్య బంధాన్ని నిర్మించడానికి గత అధ్యక్షులు చేసిన ప్రయత్నాలను బూడిద పాలు చేస్తున్నారు. సో స్వయంగా రిపబ్లికన్ మద్దతుదారులు ట్రంప్ వర్గీయులు నెత్తి నోరు బాదుకుంటున్న ట్రంప్ అతడికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దీంతో ఈ భక్తుడు ఆపడం లేదు. అతడి పేరు పీటర్ నవారో. సో గతంలో ట్రంప్ కోసం ఏకంగా 4 నెలలు అమెరికా జైల్లో గడిపి శ్వేతా సౌధంలోకి అడుగుపెట్టారు. ట్రంప్ వాణిజ్య యుద్ధం వెనక వ్యూహం అతడిదే అని చాలా మంది నమ్ముతారు. సో ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టాక 75 ఏళ్ల ఆర్థికవేత్త పీటర్ నవారోను తన వాణిజ్య సలహాదారుగా ట్రంప్ శ్వేతాయుధంలో తీసుకొచ్చారు. సో అతడి నేపథ్యం తెలిసిన చాలా మంది అతడి నియామకాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. సో అలాంటిది పీటర్ నవారో చూసుకుంటే గనక 75 ఏళ్ల వ్యక్తి అని చెప్పొచ్చు. అలాంటిది ఒక వాణిజ్య సలహాదారుడుగా ట్రంప్ అయితే ఆయనని సెలెక్ట్ చేసుకున్నారు, ఎన్నుకున్నారు. ఈ నేపథ్యంలో అంటే బ్యాక్గ్రౌండ్ తెలిసిన తర్వాత, నా నేపథ్యం తెలిసిన తర్వాత ఇలాంటి వ్యక్తిని ఎలా ఎంచుకున్నారంటూ కూడా చాలా మంది అమెరికన్లు అయితే షాక్ అవుతున్నారని చెప్పొచ్చు, ట్రంప్ వర్గీయులు కానివ్వండి. సో అంటే సుంకాలకు సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారని చెప్పొచ్చు. అలాంటిది దీని వెనకాల పెద్ద హస్తం, మెయిన్ హ్యాండ్, రైట్ హ్యాండ్ ఈ పీటర్ నవారో హస్తం ఉందంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి భారతే కాదు, ఇతర దేశాల వాళ్ళే కాదు, వేరే దేశాల వాళ్ళు కూడా దీనికి సంబంధించి అపోజిట్ గా ఉన్నారు, అంటే యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు ట్రంప్. అలాంటిది ఎంతమంది యాంటీగా ఉన్నా, ఎంతమంది నో అని చెప్పినా కూడా ట్రంప్ వైఖరి అయితే మార్చుకోవట్లేదు. సో పీటర్ నవారికో తన సపోర్ట్ అంటూ కూడా ఆయన చెప్తున్న సంగతి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే కనుక భారత్ అమెరికా మధ్య సంబంధాలు అయితే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఏర్పడిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక 1970లో నవారో జాతీయవాది కాదు, అతడు ఒక డెమోక్రాటిక్ సానుభూతి పరుడు. వియత్నాం యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ పర్యావరణ పరిరక్షణ కోరుతూ కాలిఫోర్నియాలో ఉద్యమించారు. ఆయన హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ PhD చేశారు. సో ఇక శాండియా మేయర్, కాంగ్రెస్ ఇలా పలు పదవులకు పోటీ చేసి ఓడిపోయారు. UGIలో ఎకనామిక్స్, పబ్లిక్ పాలసీలో ప్రొఫెసర్ గా చేశారు. సో 1990లో ఆయన తన వైఖరి మెల్లగా సంప్రదాయ జాతీయవాదం వైపు మళ్ళింది. స్వేచ్ఛ వాణిజ్యాన్ని వ్యతిరేకించడం, అమెరికాలో రక్షణాత్మక వాణిజ్య విధానాలు వంటి అంశాన్ని సమర్థించారు. సో 2011లో డెత్ బై చైనా అనే పుస్తకం రాశారు. దానినే డాక్యుమెంటరీగా చిత్రీకరించారు. 2016లో ట్రంప్ కు అల్లుడు జరేడ్ కుష్నర్ ద్వారా పరిచయం అయ్యారు. దీని కార్యవర్గంలో కూడా White House National Trade Council director గా పనిచేశారు. అప్పట్లో చైనాపై వాణిజ్య యుద్ధం, కోవిడ్ పాలసీ, 2020 ఎన్నికల ఫలితాల తర్వాత క్యాపిటల్ హిల్స్ ఘటనలో నవారో ప్రమేయం ఉందంటున్నారు. 2020 అల్లర్ల విషయంలో 2023లో ఆయన్ను అమెరికా కాంగ్రెస్ విచారణకు పిలిస్తే వెళ్ళకపోవడంతో 4 నెలల పాటు జైల్లో వేశారు. దీంతో ఆయనకు ట్రంప్ వీర భక్తుడిగా ముద్ర వేశారు. సో అలాంటిది 2011లో డెత్ బై చైనా అంటూ కూడా ఒక బుక్ అయితే రాశారు. సో ట్రంప్ కోసం ఈ పీటర్ నవారో అనే వ్యక్తి 4 నెలల పాటు జైల్లో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో 2020లో అంటే కరోనా కానివ్వండి, వేరే విషయాల్లో కానివ్వండి, ఈ పీటర్ నవారో హస్తం ఉందంటూ ఆయన ప్రమేయం ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఎలాంటి పరిణామాలు ఏర్పడినా, అంటే ఇరు దేశాల మధ్య ఎలాంటి యాంటీ ఏర్పడినా కూడా ఆయన వైఖరి అయితే మారట్లేదు ట్రంప్ది. ఎంతో మంది నో అని చెప్తున్నా, వద్దని చెప్తున్నా కూడా పీటర్ నవారోకి ఇస్తున్న సపోర్ట్ అయితే ఇంకా మారలేదని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక, సో రెండోసారి ట్రంప్ కార్యవర్గంలో సలహాదారుడు పదవి దక్కాక అల్యూమినియం దిగుమతులపై 25% సుంకం వెనక నవారో ఉందన్నారు. ఇక భారత్ పై ఆంక్షల విషయంలో ట్రంప్ కు మద్దతుగా నవారో స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు. యుద్ధం ఆగితే నోబెల్ బహుమతి వస్తుందని ట్రంప్ విశ్వసించడంతో రష్యా ఉక్రెయిన్ పోరు ఆపాలంటూ భారత్ చమురు నిలిచిపోవాల్సిందేనని విచిత్ర వాదన తెరపైకి తెచ్చారు. సో న్యూఢిల్లీలో సంబంధాలను దెబ్బతీస్తే అమెరికా రక్షణ లక్ష్యాలను పెనుముప్పు అని నిక్కీ హేలీ వంటి వారు నోరెత్తి బాదుకుంటున్న ఈ నవారో అయితే ఆపడం లేదు. సో భారత్ కంటే ఎక్కువ చమురు చైనా, అధిక సిఎన్జి ఐరోపా దేశాలు కొనుగోలు చేస్తున్న నవారో నోరు మెదపడం లేదు. రష్యా ఆంక్షల చమురును భారత్ మారు బేరానికి విక్రయించి లబ్ధి పొందుతుందని అక్కసు ప్రదర్శిస్తున్నారు. సో కొన్నేళ్ల తరబడి భారత్ అమెరికా నేతలు ఓర్పుతో నిర్మించిన వ్యూహాత్మక బంధంపై రష్యా చమురును నవారో చిలకరిస్తున్నారు. సో అలాంటిది అంటే ట్రంప్ అండ్ మస్క్ మధ్యలో కూడా మంచి సత్సంబంధాలు ఉండేవి, మంచి బంధం అయితే ఉండేది అప్పట్లో అని చెప్పొచ్చు. 2024 ఎన్నికల్లో మస్క్ ట్రంప్ కోసము ఎంతో ప్రచారం చేశారు. అలాంటిది వీళ్ళ మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఒక రిలేషన్ అయితే ఇప్పుడు చెడిపోయిందని చెప్పొచ్చు. దీనికి రీజన్ కూడా పీటర్ నవారో అన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మస్క్ ఆ దోశ అనే పదవి నుంచి తొలగిపోవడం అండ్ అలాగే ఈ పీటర్ నవారోని ఎంచుకోవడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది 25% వరకు ఉన్న సుంకాలను ఏకంగా 50% చేయడానికి రీజన్ కూడా పీటర్ నవారో మాట వినడం వల్లనే ట్రంప్ ఇలా చేశారంటూ కూడా చాలా మంది ట్రంప్ వర్గీయులు కానివ్వండి, అమెరికన్లు అయితే వాపోతున్నారని చెప్పొచ్చు. అంటే ఎంత ఏమైనా కూడా అంటే దేశాల మధ్య పోరు పెరుగుతున్నా, దేశాల మధ్య యాంటీ పెరుగుతున్నా కూడా ట్రంప్ అయితే తన వైఖరిని అయితే మార్చుకోవట్లేదు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పీటర్ నవారో హస్తం అయితే కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో సుంకాలు కానివ్వండి, లేకపోతే ఎన్నో పరంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిన ట్రంప్ కి వెనకాల పీటర్ నవారో హస్తం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు.